పశ్చిమ గోదావరి జిల్లా తణుకు వేల్పూరు రోడ్డులో ఉన్న Mullapudi Venkataraya memorial trust hospital director Mullapudi Haribabu Tanuku శాసనసభ్యులు ఆరిమిల్లి రాధాకృష్ణ గారిచే మెడికల్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆరిమిల్లి రాధాకృష్ణ మాట్లాడుతూ ఈ ట్రస్ట్ హాస్పిటల్ ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాలకు ప్రజలకు తక్కువ ఖర్చుతో వైద్యం పొందే విధంగా అన్ని రకాల సౌకర్యాలు ఈ ట్రస్ట్ హాస్పిటల్ నందు కల్పించడం అయిందని అన్నారు. అందులో భాగంగా ఈ రోజు 10 బెడ్ల ఎంఐసియు ప్రజలందరికీ కూడా అందుబాటులో తీసుకురావడం జరిగిందని తెలిపారు. ముఖ్యంగా హరిబాబు ఈ యొక్క ట్రస్ట్ హాస్పిటల్ బాధ్యత తీసుకున్న తర్వాత తణుకు పరిసర ప్రజలకు ముఖ్యంగా పేదవారందరికీ కూడా తక్కువ ఖర్చుకి అన్ని వైద్య సదుపాయాలు కూడా అందే విధంగా ఈ యొక్క ట్రస్ట్ హాస్పిటల్ సేవలు అందిస్తుందని తెలిపారు.
రాజు చెప్పండి. కేసెస్ ఇదేమో ఒక కేసునేమో సర్జికల్ పెట్టాము, అది మెడికల్ పెట్టాము, అది చివరినేమో పీడియాట్రిక్ కేసెస్ పెట్టాము.
ఓకే
లోపల రెండు విఐపి కేసెస్.
ఓకే, బాగా వచ్చింది బాబు.
ఈ ఫ్లోరింగ్ తీసేయమన్నారు, కానీ ఇలాంటి ఫ్లోరింగ్ మళ్ళీ దొరకలేండి.
అవునండి, మా హేమ రాదండి కదా, ఇప్పుడు రాదు కదండి.
అందుకే మిషన్ ఉంది, మిషన్తో బాగా క్లీన్ చేయించేసారు. సార్ తణుకులో ఉన్నారండి చేసేవాళ్ళు.
All young and functional eligible అండి. ఈరోజు ముల్లపూడి వెంకటరాయ ట్రస్ట్ హాస్పిటల్కి సంబంధించి డైరెక్టర్ ముల్లపూడి హరిబాబు గారి సారథ్యంలో ఈ ట్రస్ట్ని అన్ని విధాలుగాను కూడా ప్రజలకి, ముఖ్యంగా పేద దిగువ మధ్యతరగతి ప్రజలకి తక్కువ ఖర్చుతో వైద్యం పొందే విధంగా అనేక సౌకర్యాలు ఈ హాస్పిటల్లో కల్పించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఐసీయూని కూడా, మెడికల్ ఐసీయూని కూడా ప్రారంభించి 10 బెడెడ్ ఐసీయూని ప్రజలందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. ముఖ్యంగా హరిబాబు గారు దీని బాధ్యతలు తీసుకున్న తర్వాత తణుకు పరిసర ప్రజల అందరికీ కూడా, ముఖ్యంగా పేదవారందరికీ కూడా తక్కువ ఖర్చుకి అన్ని వైద్య సదుపాయాలు అందే విధంగా కూడా ఈ హాస్పిటల్ సర్వీసు సేవలు అందిస్తుంది. ఇక్కడ కిడ్నీ డయాలసిస్ కానీ, ఈరోజు ఐసీయూతో కానీ వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించి వైద్య సేవలు కూడా అందించడం చాలా సంతోషమని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో ప్రముఖ హాస్పిటల్స్తో అనుసంధానం చేసి ఈరోజు వారి అన్ని హాస్పిటల్స్ కలిసి, ముఖ్యంగా ఏఐజీ, స్టార్ హాస్పిటల్ ఇటువంటి హాస్పిటల్స్తో కలిసి ఇక్కడ సేవలు అందించడానికి కూడా ప్రతిపాదనలు తయారు చేసి ఈరోజు హరిబాబు గారు అన్ని విధాలుగాను కూడా ఈ ప్రజలందరికీ కూడా మంచి వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతో పనిచేయటం చాలా అభినందనీయమైన సందర్భంగా తెలియజేసుకుంటూ, హరిబాబు గారి సారథ్యంలో ఈ హాస్పిటల్ మరింత వృద్ధిలోకి వెళ్ళి ప్రజలకి, ముఖ్యంగా మన తణుకు పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా మరిన్ని సేవలు అందించాలని మనస్ఫూర్తి.